గిన్నిబావి హెచ్పి పెట్రోల్ బంక్ నందు కారులో డీజిల్ కొట్టించగా అందులో నీరు కలిసినట్లు బాధితుడు డ్యాగం రాజేందర్ తెలిపాడు. బాధితుని వివరాల ప్రకారం గిర్నిబావి హెచ్పి పెట్రోల్ బంక్లో డ్యాగం రాజేందర్, గ్రామం మరిపల్లి, మండలం దుగ్గొండి, పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున నాలుగు వేల రూపాయల డీజిల్ కియా కారులో కొట్టేయడం జరిగింది. తర్వాత రోజున వరంగల్ వెళుతుండగా కారు కొంత ట్రబుల్ ఇచ్చిందని, అనంతరం రెండు రోజుల తర్వాత మరలా హన్మకొండకు పని నిమిత్తం వెళ్తుండగా కారు చాలా ప్రాబ్లం ఇవ్వడంతో షోరూం వాళ్ళకి ఫోన్ చేస్తే షోరూంకు కారు తీసుకురావాలని చెప్పడంతో కారును వరంగల్లోని షోరూంకు తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. మూడు రోజుల అనంతరం కారు రిపేర్ చేసి డీజిల్లో నీరు కలిసినట్లు షోరూం వారు రిపోర్ట్ ఇవ్వడం జరిగిందన్నారు. ఆ రిపోర్ట్ను కారులో ఉన్న డీజిల్ని తీసుకుని వెళ్లి పెట్రోల్ బంక్ వారిని అడగడం జరిగిందన్నారు. డీజిల్లో వాటర్ కలిసిందో చెక్ చేయమంటే మేము చెక్ చేయము, మాకు సంబంధం లేదని పెట్రోల్ బంక్ సిబ్బంది అంటున్నారని బాధితుడు వాపోయాడు.
ఏప్రిల్ సిక్స్టీన్త్ రోజు సాయంత్రం మా car Kia Seltos car number T S zero eight G S three six nine six కార్లో ఏప్రిల్ సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ తర్వాత ఒక four thousand rupees of diesel కొట్టించాను. ఆ తర్వాత టూ డేస్ కార్ తీయలేదు నేను. ఆ, తర్వాత కార్ తీసినప్పుడు పుష్ బ్యాక్స్ వస్తున్నాయని చూ చెక్ చేస్తే షోరూమ్ వాళ్ళకి కాల్ చేశాను. కియా షోరూమ్ ములుగు రోడ్లో ఉన్న కియా షోరూమ్ కాల్ చేస్తే వాళ్ళు తీసుకురమ్మన్నారు. సో వాళ్ళు వెరిఫై చేస్తే ఏమన్నారంటే ఫ్యూయల్లో వాటర్ కలిసాయని చెప్పేసి సర్టిఫై చేశారనమాట. సో ఇది ఆ, వాళ్ళు ఇచ్చిన సర్టిఫై రిపోర్ట్ ఇది.
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్
సో మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకొని టూ డేస్ కార్ షోరూంలో ఉందన్నమాట. దాన్ని రిపేర్ చేసుకొని వచ్చి పెట్రోల్ పంప్ దగ్గర అడుగుదామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు షోరూమ్ వాళ్ళు. ప్లస్ మళ్ళీ I mean petrol bunk వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మళ్ళీ ఇక్కడ regional sales officer H P regional sales officer Warangal call చేసినా కూడా నేనేం చేయాలని చెప్పేసి తను చెప్తున్నాడు అనమాట. సో దీని మీద ఎలాంటి యాక్షన్ యాక్షన్ కావాలని చెప్పి కోరుతున్నాను అనమాట.
అంటే మీరు ఏం కావాలని కోరుతున్నారు ఇప్పుడు? అంటే మీరు ఆ రోజు మీరు పెట్రోల్ డీజిల్ కొట్టించింది అంటున్నారు కదా, అది ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీకు? ఏమైనా బిల్స్ అలాంటివి ఇచ్చారా?
యా, నేను డీజిల్ కొట్టించిందంటే నేను యాక్చువల్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశాను కార్డ్ ద్వారా.
ఆ,
సో ఇది transaction four thousand rupees diesel కొట్టించాను ఏప్రిల్ సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ ఫోర్ థౌజండ్ రూపీస్.
ఇది ఆ. తర్వాత మీరు ఎక్కడైనా కొట్టించారా మళ్ళీ డీజిల్ దాని తర్వాత?
నేను తర్వాత డీజిల్ ఎక్కడ కొట్టివ్వలేదు. యాక్చువల్ ఆ రోజు ఫుల్ ట్యాంక్ చేయించాను అనమాట.
ఆ.
సో ఫుల్ ట్యాంక్ చేయించాక ఇప్పుడు ఆల్రెడీ వన్ వీక్ అవుతుంది. ఫుల్ ట్యాంక్ చేస్తే దాని కెపాసిటీ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా వస్తుంది అప్రాక్సిమేట్లీ. సో ఈ వన్
అంటే మీరు సిక్స్టీన్త్ రోజు కొట్టించారు కదా, మళ్ళీ
యా సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్,
కొట్టించి రెండు రోజులు ఇంటి దగ్గరే ఉంది. ఇక
ఇవాళ డేట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్.
ఇవాళ డేట్ వచ్చి ట్వంటీ ఫైవ్.
అంటే ఇన్ని రోజులు మీరు ఎందుకు గ్యాప్ జరిగింది మీకు మధ్యలో?
ఇన్ని రోజులు అంటే ఆ మధ్యలో టూ డేస్ బండి షోరూంలోనే ఉంది.
ఆ.
ఆ, మిగతా ఫైవ్ డేస్లో యాక్చువల్గా పెళ్ళి మ్యారేజ్ ఉందన్నమాట.
భరత్ పాడుకుందామని పక్క పెట్టినాం.
సో పక్కకు పెట్టాను కార్ అంటే వైట్ కలర్ కార్ కదా అని చెప్పేసి టూ డేస్ ఇంటి దగ్గరే ఉంది.
అది
ఒక వన్ డే తీసేసరికి అలా పుష్ బ్యాక్స్ వస్తున్నాయని చెప్పేసి దాన్ని వెరిఫై చేసి షోరూమ్కి తీసుకెళ్ళి అక్కడ చెక్ చేపించి అక్కడ టూ డేస్ అయిందనమాట షోరూంలో. వాళ్ళు అదంతా డీజిల్ అంతా తీసేసి మళ్ళీ ఎక్స్ట్రా డీజిల్ పెట్టేసి అక్కడ ఒక టెన్ థౌసండ్ దాకా కాస్ట్ అయింది షోరూంలో. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పోయించుకున్న four thousand rupees of diesel అది కూడా వేస్ట్ అనమాట. సో అన్ని డబుల్ ఎక్స్పెన్సెస్ అవుతున్నాయి అనమాట. సో ఇప్పుడు the main మెయిన్ ఆబ్జెక్ట్ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే దాన్ని వెరిఫై చేసి అసలు వాటర్ కలుస్తున్నాయా లేవా చెక్ చేసి నెక్స్ట్ ఎవరికైనా ఈ ప్రాబ్లం రాకుండా చూడాలనేది మెయిన్ ఆబ్జెక్టివ్ అనమాట.
మీ ప్రధాన డిమాండ్ మాత్రం నెక్స్ట్ టైం ఏం జరగకుండా చూడాలనేదా, మీకు ఏమైనా నష్టపరిహారం కావాలనేది?
నెక్స్ట్ ఏమేమి జరగకుండా నష్టపరిహారం ఏమొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తప్ప రైటా, వాళ్ళు రెస్పాన్స్ వాళ్ళు రెస్పాన్స్
అంటే ఈ- యాజమాన్య రెస్పాన్స్ కావట్లేదు.
పంపు యాజమాన్యం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పాన్స్ లేదు.
అవ్వట్లేదు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పాన్స్ కావాలి.
వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చి
వాళ్ళు వచ్చి మాకు కాల్ చేసి మమ్మల్ని పిలిపించి, సారీ సార్ ఏదో జరిగింది, న్యాయమో అన్యాయమో జరిగింది, అయిపోయింది, దీన్ని ఇంతటితో క్లోజ్ చేద్దాం, మరి ఇకనైనా పునరావృతం కాకుండా చేసుకుందాం అనే ఆలోచన వాళ్ళకు లేదు. ఏమనంటే ఏం చేసుకుంటారు ఏం చేసుకుంటారు అనేసరికి దానికి మేము కూడా ఇంకా డిమాండ్గా బాగా చేయవలసి వస్తుంది. కానీ ఇప్పటికైనా కానీ వాళ్ళు యాజమాన్యం వచ్చి వాళ్ళు ఏది జరిగిన పరిణామానికి వాళ్ళు ఎదుర్కొని వాళ్ళు అక్కడికి సైలెంట్ అయ్యి ఏమన్నా క్షమాపణ అదో ఏదో చేరి కోరుకుంటేనే అది బెటర్. లేకపోతే దీన్ని బాగా తీవ్రత తీసుకొస్తాం.
కన్జ్యూమర్ కన్జ్యూమర్ కోర్టులో ఆల్రెడీ కంప్లైంట్ ఫైల్ చేశాను.
అక్కడ కూడా మేము ఫైల్ చేస్తాం.
సో అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. నెక్స్ట్ మిగతా యాక్షన్స్ తీసుకుందామని చూస్తున్నాను.